అందరికీ నమస్కారం. ఈరోజు కథ మలుపు తిరిగిన జీవితం పార్ట్ ఫైవ్. ఇక కథలోకి వెళితే అనుకోకుండా ఈ బాబా మరదల బంధం నుంచి భార్యాభర్తలుగా మారిన శ్రావణి మరియు విశాల్ పెళ్లి కార్యక్రమాలన్నీ ముగించుకొని నూతన వధువరులుగా ఇంటికి చేరుకుంటారు. హైదరాబాదులో లావణ్య ఫ్లాట్. ఏంటి శివ నువ్వు చెప్పేది? మనతో పాటు ఆ అశ్విని కూడా ఇక్కడే ఈ ఫ్లాట్లో ఉంటుందా? అవును, తను కూడా నీతో పాటు ఉంటుంది. నీకు లావణ్య అశ్విని ఒకటేనా? ఎస్ అఫ్ కోర్స్ అంటాడు శివ. కానీ మనం లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నాం కదా, అలాగే మనం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాం కదా, మరి తను ఇక్కడే ఈ ఫ్లాట్లో మనతో పాటు ఉండటానికి నేను ఒప్పుకోను అని అంటుంది లావణ్య. చూడు లావణ్య, నీది నాది సేమ్ మెంటాలిటీ, ఒకే రకమైన మనస్తత్వం, ఒకే ఆలోచన విధానం. నువ్వు నీ లైఫ్లో అన్నిట్లో టాప్లో ఉండాలి అనుకుంటావు, అలాగే నీ ఫీల్డులో టాప్లో ఉన్నావు. సేమ్ నేను కూడా అలాగే. నువ్వు చదువు, తెలివితేటలు, అందం ఇలా అన్ని విషయాల్లో the great అనుకుంటూ నీకు కావాల్సింది కూడా అన్నిట్లో the best select చేసుకొని అందరికన్నా లగ్జరీగా లైఫ్ ఉండాలి, స్టేటస్ మెయింటైన్ చేయాలి అని అనుకుంటావు. అలాగే నీ లైఫ్ పార్ట్నర్ విషయం కూడా ఇలాగే ఆలోచించి నీకు పెళ్ళి అయిన మీ బావని వదిలేసి వచ్చేశావు. నేను మీ బావ కంటే అందం, చదువు, స్టేటస్ ఇలా అన్ని విషయాల్లో మీ బావ కన్నా నేను బెటర్ అనుకొని నన్ను సెలెక్ట్ చేసుకొని నాతో రిలేషన్లో ఉండి నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు కదా. నేను కూడా సేమ్ టు సేమ్ నీలాగే, నీలాంటి అందమైన తెలివైన అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్గా ఉంటే నా సర్కిల్లో నా స్టేటస్ పెరుగుతుంది. అందుకే నీతో రిలేషన్ మెయింటైన్ చేశాను. చూడు లావణ్య, ఇప్పుడు నీ దగ్గర రెండు ఆప్షన్లు ఉన్నాయి అంటే అందులో ఏం చేస్తావు, అందులో నుంచి the best option select చేసుకుంటావు కదా. అలాగే నాకు మీ ఇద్దరు లావణ్య అశ్విని రెండు ఆఫర్స్ లాంటి వాళ్ళు అని అంటాడు శివ. కానీ శివ, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని లావణ్య అంటుంది. కానీ శివ ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏ స్టేటస్ని, లగ్జరీ లైఫ్ని అయితే కోరుకుని ఉన్న ఊరుని, కుటుంబాన్ని, అందరితో బంధాలని వదులుకొని ఇంటి నుంచి వచ్చిందో ఇప్పుడు అదే స్టేటస్ అతను ఒక ఆప్షన్గా చూస్తుంది అని ఆలోచిస్తూ ఉండిపోతుంది లావణ్య. ఇలా ఆలోచనతోనే లావణ్య ఆఫీస్కి బయలుదేరింది రిజైన్ చేయడానికి. ఆఫీసుకు చేరుకున్న లావణ్య రిజైన్ పేపర్స్ మీద సైన్ చేసి అక్కడే ఉన్న కంపెనీ హెడ్ అయిన శివాకి ఇస్తుంది. సి మిస్ లావణ్య, మీరు ఇప్పుడు రిజైన్ చేయలేరు, ఎందుకంటే మీరు మా కంపెనీకి బ్యాండ్ రాసిచ్చారు, దానికి మీరు బ్రేక్ చేయలేరు. ఒకవేళ ఆ బాండ్ని బ్రేక్ చేసినా ఫైన్ ఎంత కట్టాలో తెలుసు కదా అని శివ అన్నాడు. అగ్రిమెంట్ కంప్లీట్ అవ్వడానికి ఇంకా టైం ఉంది అని మౌనంగా ఉండిపోతుంది లావణ్య.
పెళ్లి కార్యక్రమాలన్నీ ముగించుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయిన విశాల్ దగ్గరికి వస్తారు లక్ష్మిగారు. కళ్ళల్లో కన్నీరుతో విశాల్ చేతులు పట్టుకుని, నన్ను క్షమించు విశాల్, నీ అభిప్రాయం ఏంటో తెలుసుకోకుండా కేవలం నువ్వు ఇచ్చిన మాట పట్టుకుని నీకు ఇష్టం లేకున్నా శ్రావణితో నీ పెళ్లి జరిపించాను, నన్ను క్షమించు. అక్కడ ఒంటరిగా పీటల మీద కూర్చున్న శ్రావణిని చూసి పరిస్థితులు నన్ను ఈ నిర్ణయం తీసుకునేలా చేశాయి. ఒకవైపు పంతులుగారి మాటలు, శ్రావణి ఉన్న పరిస్థితి, నా కూతురి జీవితం ఏమైపోతుందో అని భయంతో ఈ నిర్ణయం తీసుకున్నా అంటుంది. ఈ పరిస్థితికి కారణమైన, ఈ పెళ్లికి మూల కారణం అయిన జాతర రోజుకి వెళ్తే, జాతర జరిగిన రోజు శ్రావణి కిడ్నాప్ అయిన తర్వాత విశాల్ మరియు శ్రీరామ్ ఆ రంగా ఇంటికి వెళ్ళి ఎంత వెతికినా శ్రావణి కనిపించడం లేదు. రంగాకి సంబంధించిన అన్ని ప్రదేశాలలో వెతికినా బెదిరించిన శ్రావణి ఆచూకీ దొరకడం లేదు. అలా అన్ని చోట్ల వెతికి అలసిపోయిన విశాల్కి ఒక ఆలోచన తట్టి ఒక నిర్ణయానికి వచ్చాడు. శ్రీరామ్, నువ్వు ప్రశాంత్ ఈ చుట్టుపక్కల చూడండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ బయలుదేరతాడు విశాల్. శ్రావణిని ఎక్కడైతే కిడ్నాప్ చేశారో, మొత్తం ఈ పరిస్థితి ఎక్కడైతే మొదలవుతుందో అదే అమ్మవారి గుడికి వెళ్తాడు విశాల్. అప్పటికే చీకటి పడిపోయింది. గుడి తలుపులు మూసేశారు. జాతర జరిగిందానికి నిదర్శనంగా అక్కడ అంతా చెత్తాచెదారంతో నిండి ఉంటుంది. మొక్కులు ఉన్న వాళ్ళు నడవడానికి నిప్పుల గుండం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాలన్నీ ముగిసిపోయి ఆ నిప్పులు కూడా ఆరిపోతూ చివరికి మినుకు మినుకుమంటున్నాయి. ఆ చుట్టుపక్కల చూస్తున్న విశాల్కి ఆ నిప్పుల గుండం యొక్క సన్నని వెలుతురులో గాజు పెంకులు కనిపించాయి. అవి ఆ రోజు ఉదయం జాతరలో ఐశ్వర్య శ్రావణి సరదా పడితే విశాల్ కొనిచ్చినవి. ఆ గాజు పెంకుల దారి గుడివైపు చూపిస్తుంది. శ్రావణి గుడి లోపల ఉన్నదేమో అని అనుమానంతో గుడి గోడ దూకి వెళ్ళి చుట్టుపక్కల అంతా చూసి గర్భగుడి లోపలి నుంచి వస్తున్న శబ్దం విని లోపలికి వెళ్ళి అక్కడే కట్టిపడేసి ఉన్న శ్రావణిని చూసి షాక్ అయ్యాడు విశాల్. అసలు ఎందుకు ఇలా ఎవరు చేసి ఉంటారు అని షాక్లో నుంచి తేరుకొని శ్రావణిని విడిపించి ఇంటికి తీసుకుని వస్తాడు. మరుసటి రోజు ఉదయం పంతులుగారు విశాల్ దగ్గరికి వస్తారు. రాత్రి మిమ్మల్ని గుడి దగ్గర చూశాను. మీకు తెలుసు కదా, మన ఊరి సాంప్రదాయం ప్రకారం జాతర జరిగిన రోజు గుడి తలుపులు సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు మూసి ఉంచాలని, ఆ రాత్రి ఎవరూ గుడి లోపల ఉండకూడదు అని. అది మన పూర్వీకుల నుంచి వస్తున్న తరతరాల ఆచారం. మన పూర్వీకుల కాలంలో ఇలా జాతర జరిగిన రాత్రి ఒక పెళ్లి కాని అమ్మాయిని గుడిలో ఉంచి తర్వాత రోజుల్లో ఆ అమ్మాయిని దేవదాసిగా మార్చేవారు. ఆ వ్యవస్థ కనుమరుగయ్యాక కూడా ఈ గుడి తలుపులు జాతర రోజు మూసే ఉంచుతాం అని నిట్టూర్చి ఆ వ్యవస్థ ప్రభావం అమ్మాయి మీద పడకుండా జాగ్రత్త తీసుకోండి అని చెప్తారు పంతులుగారు. అదంతా అక్కడే ఉన్న లక్ష్మిగారు విని బాధతో గుటకలు మింగుతూ శ్రావణిని ఇక్కడి నుంచి ఎక్కడికైనా పంపించే ఆలోచన చేస్తుంది.
లక్ష్మిగారు. అలా ఆలోచనలో ఉన్న విశాల్కి ఇప్పుడు అర్థమవుతుంది ఇదంతా ఆ రంగా వేసిన ప్లాన్ అని. లేదు అత్తయ్య, శ్రావణి ఇక్కడి నుంచి దూరంగా పంపించడం వల్ల సమస్య తీరిపోదు. ఈ ప్రపంచం ఆధునికత అంతరిక్షంలో ముందుగా వెళ్తున్నా ఈ మూఢనమ్మకాలు మాత్రం ఇంకా అంతరించలేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఆ విషయాలన్నీ ఈ ఊరి జనాల్లో పుకార్లు పుట్టించే ఇక్కడి ప్రజల్లో భయం కలిగించాలని చూస్తారు కొందరు. కావున దీనికి ఒకటే మార్గం, శ్రావణికి పెళ్లి జరిపించాలి. వీలైనంత త్వరగా శ్రావణి పెళ్లి జరిగిపోవాలి అని వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు అన్నీ చేస్తారు. అప్పటికప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళతో మాట్లాడుకొని పెళ్లికు సిద్ధమై అలా పెళ్లి జరిగిపోతుంది. ప్రస్తుతం నేను నీ మీద హక్కుతో ఈ పెళ్లి జరిపించలేదు. కేవలం నా కూతురు జీవితం ఏమైపోతుందో అనే భయంతో మాత్రమే ఇలా నిర్ణయం తీసుకున్నాను విశాల్. నాకు తెలుసు మీ మామయ్యకి ఇచ్చిన మాట ప్రకారం లావణ్యను చేసుకుని ఎంతో అవమానం పొందావు. ఆ అమ్మవారే మా ద్వారా జరిగిన పొరపాటును సరిదిద్దుకునే అవకాశం ఇచ్చినట్లు ఉన్నారు. నన్ను నమ్ము. శ్రావణి నీకు కష్టసుఖాల్లో తోడుగా ఉంటుంది. తను నీకు మంచి జీవిత భాగస్వామి అవుతుంది. నీ అంతట నువ్వు శ్రావణిని నీ భార్య అనుకునేదాకా మీకు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయను అని మరోసారి క్షమించమని అక్కడి నుంచి వచ్చేస్తారు లక్ష్మిగారు. తరువాత మరుసటి రోజు పొలంలో ఉన్న గ్రీన్ హౌస్ దగ్గర ఉన్న పువ్వులన్నీ లోడ్ చేస్తున్నాడు విశాల్ దగ్గరుండి. పెళ్లిళ్ల సీజన్ కదా, ఆర్డర్స్ చాలా వస్తున్నాయి. దాంతో విశాల్ చాలా బిజీగా ఉన్నారు. ప్రశాంత్ మరియు శ్రీరామ్ అప్పుడే అక్కడికి వచ్చారు. మరియు శ్రావణి మరియు ఐశ్వర్య చేతిలో క్యారేజ్ పట్టుకొని వస్తారు. వాళ్ళని చూసి రేయ్ విశాల్ చూడు శ్రావణి వస్తుంది అని అనగా విశాల్ అటువైపు చూస్తాడు. అక్కడ దూరంగా శ్రావణి ఐశ్వర్య నడుచుకుంటూ వస్తున్నారు. వెనకాలే అక్కడ పనిచేసే అబ్బాయి క్యారేజ్ పట్టుకొని వస్తున్నాడు. ఇప్పుడెందుకు ఈ శ్రావణి ఐశ్వర్య ఇక్కడికి వస్తున్నారు అని ప్రశాంత్ అడగగా శ్రీరామ్ ఓరగా ప్రశాంత్ వైపు చూసి ఐశ్వర్య ఎందుకొస్తుందో నాకు తెలియదు కానీ శ్రావణి మాత్రం వాళ్ళ ఆయన విశాల్ కోసం వస్తుందేమో అంటూ కన్ను కొడతాడు. మనసులో మాత్రం ఇద్దరూ ఒక తల్లి బిడ్డలే, ఒకరేమో విశాల్ని వదిలి వెళ్ళిపోతే ఇంకొకరేమో విశాల్ కోసం వచ్చారు అని అనుకుంటారు శ్రీరామ్ గారు. విశాల్ కొంచెం కోపంగా శ్రీరామ్ వైపు చూడగా, నా మొహం ఏం చూస్తావు, అదిగో అక్కడ చూడు మీ భార్య ఎంత ముచ్చటగా ఉందో, నువ్వు రెండు రోజుల నుంచి ఈ ఆర్డర్స్ పనుల్లో బిజీగా ఉన్నావని నీకోసం క్యారేజ్ తీసుకొని వస్తుంది. శ్రావణి రోజు కన్నా కొంచెం భిన్నంగా ఉంది. శారీ కట్టుకొని మెడలో పసుపు తాడుతో నుదురున సింధూరంతో పూలన్నీ చూసుకుంటూ వస్తుంది. శ్రావణి అక్కడికి రాగానే శ్రీరామ్ పలకరిస్తాడు. ఈ క్యారేజ్ ఒక విశాల్కేనా, మాకు కూడా ఉందా? శ్రావణి కొంచెం బిడియపడుతూ, అయ్యో శ్రీరామన్న, నేను అందరి కోసం తీసుకువచ్చాను. ఐశ్వర్య ఇప్పుడు వరకు ఈ గ్రీన్ హౌస్ చూడలేదట, అందుకే తనని తీసుకుని వచ్చాను, తను చూస్తుందని, అలా ఇద్దరు కలిసి వచ్చాము అని అంటుంది శ్రావణి.
ఇంకా ఐశ్వర్య అయితే ఎవరితోనో సంబంధం లేకుండా ప్రశాంత్కి సైడ్ కొడుతుంది. శ్రావణి చిన్నగా దగ్గి మేము అలా పొలం చూసి వస్తాము, మీరు పనులు చేసుకుని రండి అంటూ వెళ్తారు శ్రావణి మరియు ఐశ్వర్య. అప్పుడు విశాల్ వాళ్లను ఆపి ఒక మనిషిని తోడుగా పంపి వాళ్లకు మొత్తం తోట చూపించమని పంపిస్తాడు. ఐశ్వర్య, ఏంటి వదిన మనం వీళ్లకు సైట్ కొడదామని వస్తే వీళ్ళు మనల్ని సీయింగ్కి పంపించారు అని శ్రావణితో అంటుంది. వీళ్ళకి ఎరువులు ఏ నిష్పత్తిలో కలపాలి అని తెలుసుగాని అమ్మాయిలతో పులిహోర ఎలా కలపాలో తెలియదు అనుకుంటా అంటుంది శ్రావణి. అంతే అంతే వదిన అంటూ ఐశ్వర్య తోటకి చీడ పట్టకుండా ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలో తెలుసుగాని అమ్మాయిలు అందంగా తయారయ్యారు, వాళ్లకు కాంప్లిమెంట్ ఇవ్వాలని తెలియదు అని నిట్టూర్చారు ఈ వదిన మరదళ్ళు. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel. Thanks for watching.